చక్కని సాయి నీ రూపం ఇక్కడ చూచే సౌభాగ్యం దక్కెను మాకు ఈ క్షణము, ఎంతటి సుదినం ఈ దినము. చక్కని సాయి నీ రూపం ఇక్కడ చూచే సౌభాగ్యం దక్కెను మాకు ఈ క్షణము, ఎంతటి సుదినం ఈ దినము. శిరమున వస్త్రము చుట్టితివి, చినిగిన లాల్చి తొడిగితివి, అభయహస్తముతో నిలిచితివి, ఆర్తజనాళిని బ్రోచితివి. చక్కని సాయి నీ రూపం ఇక్కడ చూచే సౌభాగ్యం దక్కెను మాకు ఈ క్షణము, ఎంతటి సుదినం ఈ దినము. రండి సాయి అని మహల్సాపతి భక్తితో నిన్ను ఆహ్వానించే, ఆ దివ్యనామమే స్థిరమాయే, ఆ నామమే వరమాయే మాకు. చక్కని సాయి నీ రూపం ఇక్కడ చూచే సౌభాగ్యం దక్కెను మాకు ఈ క్షణము, ఎంతటి సుదినం ఈ దినము. షిరిడీపుర స్థిర నాయక భక్తాభీష్టప్రదాయక సృష్టి స్థితిలయకారక మేముండగలమా నిను చేరక. చక్కని సాయి నీ రూపం ఇక్కడ చూచే సౌభాగ్యం దక్కెను మాకు ఈ క్షణము, ఎంతటి సుదినం ఈ దినము. కులమత భేదం వలదనుచు అందరి దైవం ఒకటనుచు నేనుండ మీకు భయమెందుకనుచు అభయమునొసగిన ఆనందమూర్తి. చక్కని సాయి నీ రూపం ఇక్కడ చూచే సౌభాగ్యం దక్కెను మాకు ఈ క్షణము, ఎంతటి సుదినం ఈ దినము. కలియుగ దైవం నీవయ్యా, కరుణాహృదయుడవీవయ్యా, కైవల్యదాతవు నీవయ్యా, నీ సాటి ఎవరు లేరయ్యా. చక్కని సాయి నీ రూపం ఇక్కడ చూచే సౌభాగ్యం దక్కెను మాకు ఈ క్షణము, ఎంతటి సుదినం ఈ దినము, ఎంతటి సుదినం ఈ దినము, ఎంతటి సుదినం ఈ దినము.